హాయ్ అండి. ఏంటి డబ్బుల పైన క్యాండిల్ వేస్తుంది అనుకుంటున్నారా? ఈ టిప్ మీలో చాలామందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మనము బ్యాంక్లో నుంచి డబ్బులు తీసుకున్నా లేదా ఏదైనా షాప్లో చేంజ్ లాంటివి ఇచ్చినా అప్పుడప్పుడు ఇలాంటి చినిగిపోయిన నోట్లు వస్తూ ఉంటాయండి. వీటిని మళ్ళీ మనం మార్చాలి అంటే బ్యాంకుల్లోనైనా షాపుల్లోనైనా చాలా కష్టమవుతుంది. అసలు నిజం చెప్పాలంటే చినిగిన నోటుల్ని ఎవ్వరూ తీసుకోరు కూడాను. అలాంటప్పుడు ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఒక క్యాండిల్ని వెలిగించుకొని మరొక క్యాండిల్ని వేడి చూపించి దాని వ్యాక్స్ని ఎక్కడైతే చినుగుతుందో అక్కడ ఒక జస్ట్ ఒక డ్రాప్ వేసేసుకొని పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఆ వ్యాక్స్ని మనం మెల్లిగా తీసేసామంటే అసలు మనం వ్యాక్స్ వేసినట్లు కనిపించదు, చినిగినట్లు కూడాను కనిపించదు, చక్కగా అంటుకుపోతుందండి. ఇలా మీకు దగ్గర ఏమైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అలానే ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.